మీరు చేస్తున్న క్యారెక్టర్స్ కానీ అండ్ అన్నీ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే, అందులో ప్రీవియస్ మూవీస్తో కంపేర్ చేసుకుంటే ఇందులో కొంచెం ఇంటెన్స్ ఎక్కువగా ఉన్న క్యారెక్టర్గా అనిపిస్తుంది.
కరెక్ట్. అవును.
అంటే it's a challenging role for you?
చాలా చాలా ఛాలెంజింగ్. అంటే I remember నేను బిగిల్ చేసినప్పుడు ఫుట్బాల్ నేర్చుకుని ఆ ఎండలో, like we were shooting in April in Chennai, like under sun properly. So అప్పుడు నేను కష్టపడ్డాను. దాని తర్వాత నేను అనుకున్నాను ఎప్పుడు లైక్ కొంచెం ఇంట్లో ఉన్నది లేకపోతే some nice అలా అనుకున్నాను.
Girl to the next door.
కానీ after some time I was like, no, like I want to do something different. నాకు ఏదైనా కొత్తగా చేయాలి, ఏదైనా ఇంట్రెస్టింగ్గా చేయాలి అని ఎప్పుడు అనిపించింది. And exactly that's when I got Thammudu.
Okay.
Very challenging and ఒక చాలా ఇంటెన్స్ స్టోరీ ఉంది నాకు.
అంటే another side of the Varsha మేము చూడొచ్చా ఈ మూవీలో మీ క్యారెక్టరైజేషన్ కానీ?
అనదర్ సైడ్ మీరు చూడండి, like it's going to be exciting.
Movie అయితే ఖచ్చితంగా ఎగ్జైటింగ్గా ఉండబోతుంది అనిపిస్తుంది.
Yeah.
And